Zohran Mamdani. ఇక ఈ పేరు చాలా ఏళ్లు గుర్తుండిపోతుంది. ఆ పేరే కాదు, అతను సాధించిన విజయం కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే ఆ ఒక్కడే అమెరికా ప్రెసిడెంట్ ఎత్తుల్ని చిత్తు చేశాడు. 34 ఏళ్ల వయసులో న్యూయార్క్ మేయర్గా గెలిచి సరికొత్త రికార్డు సృష్టించాడు. ఈ పదవి దక్కించుకున్న తొలి భారత అమెరికన్ ముస్లింగాను చరిత్రకెక్కాడు. అయితే ట్రంప్ ఎందుకోసం జోహ్రాన్ని ఓడించాలనుకున్నారు? కోట్లు ఖర్చు చేసినా అతడెలా గెలిచాడు? ఈ స్టోరీలో చూద్దాం.
అమెరికా మొత్తం ఒక్కటై చూసిన ఎన్నిక ఇది. ప్రెసిడెంట్ ట్రంప్తో సహా రిపబ్లికన్ పార్టీ నేతలంతా ఒక్కటై ఎన్నో ఎత్తులు వేశారు. ఎలాగైనా సరే అతన్ని ఆపాలనుకున్నారు. ఓడించి తామేంటో చూపించాలనుకున్నారు. కానీ అధ్యక్షుడు ఒకటి తెలిస్తే న్యూయార్క్ ప్రజలు మరొకటి తలిచారు. అందుకే మామ్దానీ గెలిచారు. ట్రంప్ ఎత్తుల్ని చిత్తు చేసి అత్యంత పిన్న వయస్కుడిలో న్యూయార్క్ మేయర్గా ఎన్నికై సరికొత్త రికార్డును సృష్టించాడు. జోహ్రాన్ మామ్దానీ 1991లో ఉగాండాలోని కంపాలలో జన్మించాడు. అతడి తల్లిదండ్రులిద్దరూ భారత మూలాలున్న వ్యక్తులే. తల్లి మీరా నాయర్ పంజాబీ హిందూ మహిళ. ఈమె బాలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ కూడా. జోహ్రాన్ తండ్రి మహమ్మద్ మామ్దానీ గుజరాతీ ముస్లిం. బాంబేలో జన్మించిన మహమ్మద్ మామ్దానీ తర్వాత ఉగాండా వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. జోహ్రాన్కి 5 ఏళ్లప్పుడు దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్కు మారారు. తర్వాత 2 ఏళ్లకు న్యూయార్క్లో స్థిరపడ్డారు. జోహ్రాన్ రాజకీయ విజయాల వెనుక తల్లిదండ్రుల పాత్రే ఎక్కువ. ఎందుకంటే వారిద్దరూ సంప్రదాయవాద మూస సిద్ధాంతాల్ని సవాల్ చేస్తూ ముందుకు సాగారు. తల్లి చెప్పిన పాఠాలే జోహ్రాన్ రాజకీయ ప్రయాణానికి ఎంతో సాయం చేశాయి. అణిచివేతపై గలమెత్తాల్సిందే అనే నినాదంతో అతడు రాజకీయాల్లోకి వచ్చారు. 2020లో తొలిసారి న్యూయార్క్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇప్పుడు అక్కడే మేయర్గా గెలిచి మరో చరిత్ర సృష్టించారు.
న్యూయార్క్ సిటీ మేయర్గా విజయం సాధించిన తర్వాత జోహ్రాన్ విక్టరీ స్పీచ్లో చేసిన వ్యాఖ్యలు మరో హైలైట్. తన విజయాన్ని సామాన్య ప్రజల ఉద్యమ విజయంగా ప్రకటించిన ఈ యువ సంచలనం ట్రంప్ తనపై చేసిన విమర్శల్ని ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. తన విజయం ట్రంప్ రాజకీయాలకు విరుద్ధమని, ముఖ్యంగా వలసదారుల బలానికి నిదర్శనమని ప్రకటించారు. వారి సమస్యలను పరిష్కరించేందుకే తాను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానన్నారు.
Thank you to the next generation of New Yorkers who refused to accept that the promise of a better future was a relic of the past. You showed that when politics speaks to you without condescension, we can usher in a new era of leadership. We will fight for you because we are you. Or as we say on Steinway, Ana minkum wa ilaykum. Thank you to those so often forgotten by the politics of our city who made this movement their own. I speak of Yemeni bodega owners and Mexican abuelas, Senegalese taxi drivers and Uzbek nurses, Trinidadian line cooks and Ethiopian aunties. To every New Yorker in Kensington and Midwood and Hunts Point, know this. This city is your city, and this democracy is yours too.
Mamdani విజయంలో అత్యంత కీలకమైన హామీ ఉచిత సీటు బస్సు ప్రయాణం. దీంతోపాటు నగరంలో అద్దెల స్థిరీకరణ, యూనివర్సల్ చైల్డ్ స్కీమ్ కింద 6 వారాల నుంచి 5 ఏళ్ల పిల్లలకు ఉచితంగా విద్య, క్రీడల్లో ప్రోత్సాహం వంటి పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. 2030 నాటికి కనీస వేతనాల పెంపు, కార్పొరేట్లు, సంపన్నులపై పన్ను పెంచి చిరుజీవుల జీవన వ్యయాలను తగ్గిస్తానని ప్రచారంలో పేర్కొన్నారు. ఇవి నగర ప్రజలను ఎంతగానో ఆకర్షించాయి. ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న డొనాల్డ్ ట్రంప్ స్వయంగా ప్రచారంలో పాల్గొన్నప్పటికీ జోహ్రాన్ జోరు ముందు ఫలితం లేకుండా పోయింది. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చారిత్రక ప్రసంగం ట్రిస్ట్ విత్ డెస్టినీలోని వ్యాఖ్యలను జోహ్రాన్ గుర్తు చేసుకున్నారు. ఒక శకం ముగిసి నవశకం వైపు అడుగు వేస్తున్నప్పుడు చరిత్రలో అలాంటి క్షణాలు అరుదుగా వస్తాయి. సుదీర్ఘ అణిచివేతకు గురైన జాతి గలం వినిపించిన సమయం ఇది అని తన గెలుపును ఉద్దేశించి మాట్లాడారు.
In this moment of political darkness, New York will be the light. Here, we believe in standing up for those we love. Whether you are an immigrant, a member of the trans community, one of the many black women that Donald Trump has fired from a federal job, a single mom still waiting for the cost of groceries to go down, or anyone else with their back against the wall, your struggle is ours too.
తన గెలుపు న్యూయార్క్ నగరానికి నవోదయంగా ఉంటుందని మామ్దానీ తెలిపారు. ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల వద్దకు చేర్చేందుకు కృషి చేస్తానని ధీమా వ్యక్తం చేశారు.